రాష్ట్రంలో నియోజకవర్గాన్ని ఒకటి చొప్పున ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల ఏర్పాటుపై ప్రభుత్వం అంచనాలు ఎందుకు పెంచిందో చెప్పాలని విద్యాశాఖ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి డిమాండ్ చేశారు. గురుకులాలు, జిల్లా పరిషత్ పాఠశాలలు, నవోదయ, కేంద్రీయ విద్యాలయాల సంఖ్యతేంటో చెప్పాలని నిలదీశారు. ఈ మేరకు గురువారం తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అసలు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల ఏర్పాటుపై ప్రభుత్వానికి ఒక విధానం ఉందా అని మండిపడ్డారు. ఒక్కొక్క స్కూల్కు ఎనభై కోట్లు ఖర్చు చేస్తామని ముందుగా ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు రెండు వందల కోట్లకు ఎందుకు పెంచారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల ఏర్పాటులో రేవంత్ రెడ్డివి మాటల కోతలే తప్ప చేతలు లేవని, సర్కారుకే స్పష్టత లేదని ఎద్దేవా చేశారు. స్కూళ్ల నిర్మాణ బాధ్యతలు వేరే రాష్ట్రానికి చెందిన ఏజెన్సీకి ఇవ్వాలని కుట్రలు జరుగుతున్నాయని, నిర్మాణ ఏజెన్సీలు తెలంగాణ రాష్ట్రంలో లేవా అని ప్రశ్నించారు. తెలంగాణలో పేద, బడుగు, బలహీన వర్గాల కోసం కేసీఆర్ ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాలలో పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వంలో దారుణంగా మారాయని సబితా ఇంద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ హయాంలో ప్రవేశపెట్టిన మన ఊరు మనబడి పథకం ఈ ప్రభుత్వానికి ఎందుకు నచ్చడం లేదు, అర్థం కావడం లేదని అన్నారు. కేసీఆర్ ను ఆయన కుటుంబ సభ్యులను నిందించడం, విమర్శించడం తప్ప సీఎం రేవంత్ రెడ్డికి వేరే ఏ పని చేత కావడం లేదని నిప్పులు చెరిగారు. కేసీఆర్ వల్లే గురుకులాల్లో నాణ్యమైన విద్య లభిస్తుందని ఆ విషయం హార్వర్డ్ యూనివర్సిటీ అధ్యయనంలో కూడా వెల్లడైందని పేర్కొన్నారు. అలాంటి గురుకులాలను కాదని ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు పెట్టి వాటిలో ఎవరికి ప్రవేశాలు కల్పిస్తారో స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వ పెద్దలు పూటకో మాట మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కానీ ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు అంచనాలు చూసే భయమేస్తుందన్నది చెప్పారు. స్కూళ్లు ఏర్పాటు చేస్తే సరిపోదని మౌలిక వసతుల కల్పన, ఉపాధ్యాయుల నియామకంపైన సర్కారు దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. విద్యా వ్యవస్థలపై సమీక్షలు కూడా చేయడం లేదని విమర్శించారు.
ఇంకో మాట చెప్తున్నారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతే పెడుతున్నామో మొత్తం మార్పు తీసుకొచ్చేస్తాం అంటున్నారు. సంవత్సరంన్నర అయింది, మీరు ఒక కమిషన్ వేశారు, కమిషన్ వేసి కూడా మార్పు తీసుకొస్తామన్నారు. అసలు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏం మార్పు తీసుకొచ్చారనేది స్పష్టం చేయాలని కోరుతున్నాను. అసలు ఏం విద్యాపరంగా ఎక్కడ మార్పు తీసుకొచ్చారు? మీరు తీసుకొచ్చిన మార్పు ఏంటి? ఈరోజు గురుకులాలలో ఉన్న డిగ్రీ కాలేజీలు మూసేస్తున్నారు, అదేవిధంగా జూనియర్ కాలేజీలు మూసేస్తున్నారు. ఈరోజు రెండు వేల స్కూళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మూతపడిపోయినాయి. ఇదేనా మీరు తీసుకొచ్చిన మార్పు? ఎందుకైనా విద్యా కమిషన్ వేస్తున్నారు మీరు. ముఖ్యమంత్రి గారు మీ దగ్గరే ఉంది కదా విద్యాశాఖ, ఎందుకు స్కూళ్ళు క్లోజ్ అవుతున్నాయి? ఎందుకు ఎస్సీ ఎస్సీ గురుకులాలలో ఉన్న ఇంటర్ కాలేజీలు